చాలామందికి ఆయన గొప్పతనం అర్థం కాలేదు. నువ్వు కట్టించుకునే తాయిది గొప్ప, ఏసై గొప్ప? నిజం చెప్పు. నువ్వు కట్టించుకునే తాయిది గొప్ప, ఏసై గొప్ప? మరి నీకు తాయిది కావాలా, ఏసై కావాలా? ప్రార్థన ప్రార్థనే, తాయిత్తు తాయిత్తే, దేనికి దానికే ఉండాల అబ్బాయా. వా, తెలివితేటలు పుట్టినాయండి. దేనికి దానికే ఉండాలి అబ్బాయా. అబ్బో, నరకం ఎదురు చూస్తుందమ్మా. దేనికి దానికే ఉండాలా? మరి నా ప్రభు ఆడ చెప్పలేదే బిడ్డ, దేనికి దానికే ఉండాలయ్యా. నువ్వు కంగారు పడి నన్ను కలుసుకున్నావు, లేని పోను గొడవ, దేనికి దానికి don't touch me, leave back అనలే ఆయన. అన్నాడా? మరి సావు తెలియదు అప్పటిని. మరి బైబిల్లో చూపించిన దేనికి దానికి అని మాట చూపించు నాకు. ఆశ్చర్యపోయాడు.